హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నెలవారీ సరుకులు మీ ముందుకి తీసుకొచ్చాను. నేనేం తీసుకొచ్చానో మీతో షేర్ చేసుకుంటాను. ఇక పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇక పొద్దున్నే టిఫిన్ చేయాలంటే ఇక కొంచెం సరుకులు లేవు. ఇక ఈరోజు అయితే కుదిరింది తీసుకోవడానికి. కొంచెం మా ఆయనకు చెప్తే ఇక అన్ని సరుకులు అయితే తీసుకొచ్చిండు. ఏమేమి తీసుకొచ్చిండో మీతో షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఒకటొకటిగా చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చామో. పెద్ద బస్తానే పట్టుకొచ్చిండు. ఇక్కడ ఒకటొకటి చూపిస్తా. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన Happy Happy biscuit packet, Happy Happy biscuit packet, Red Label coffee powder, tea powder, Red Label, Colgate, green tea. నేను కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నాను కదా, అందుకోసం గ్రీన్ టీ అయితే తీసుకొచ్చి చిన్న డబ్బానే తీసుకొచ్చిండు. రెండు సబ్బులు, సర్ఫ్ ఎక్సెల్ సోప్ రెండు, చిక్ షాంపూ ఇదే వాడతాను నేను, కంఫర్ట్, సంతూర్ సోప్. కొన్ని కొన్ని అయితే పట్టుకొచ్చిండు. పెసరపప్పు, బాదం. పొద్దున్నే ఒక రెండు మూడు తింటాను నేను, మా ఆయన నేను. సబ్బు, ఫేర్ అండ్ లవ్లీ, వెల్లుల్లి, వెల్లుల్లి, శనగలు పొద్దున్న నానబెట్టి ఇక నైట్ నానబెట్టి పొద్దున్న తింటాం అన్నమాట. శనగలు, గడి సర్ఫ్ ప్యాకెట్, పల్లీలు. ఇక పొద్దున్న టిఫిన్ చేయాలి, పల్లీలు కంపల్సరీ ఉండాలి. ఈ అగ్గిపెట్టె బాక్స్, ఉప్మా రవ్వ, మైదా పిండి. ఇక పిల్లలు పునుగులు, బోండాలు అడుగుతూ ఉంటారు, వాళ్ళ కోసం ఇక టిఫిన్ చేయడానికి. నేను మైదా పిండి ఎక్కువ ప్రిపేర్ చేయను, ఇంట్లో ఎక్కువ తినం మేము మైదా. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పునుగులు కావాలి, స్నాక్స్ లాగా బోండాలు కావాలి అని అడుగుతూ ఉంటారు. ఇక దానికోసం కేజీ తీసుకొచ్చాం. ఇవి కూడా చిన్న కంఫర్ట్ ప్యాకెట్స్, దాంతో ఫ్రీ వచ్చిందేమో పెద్ద బాక్స్తోని. ఎండుమిర్చి, పోపులో వేయడానికి ఎండుమిర్చి. ఎర్రపప్పు, ఎర్రపప్పు. ఈ పెసర గుళ్ళు అన్నమాట. ఇది కూడా నానబెట్టి తినాలి, రాత్రి నానబెట్టి పొద్దున తినాలి, మొలకలు వచ్చేటప్పుడు తినాలి. చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వేటోళ్ళు, అవ్వాలనుకునేటోళ్ళు ఇవి తినండి, చాలా మంచిది. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో, వెయిట్ లాస్కి చాలా మంచిది. మినపగుళ్ళు టిఫిన్ చేయాలి దాంతో. పుట్నాలు. ఇవి సజ్జలు అంటారు కదా, ఇది కూడా నేను నానబెట్టి తింటా, నాకు చాలా ఇష్టం సజ్జలు. మా ఆయనకు తెమ్మంటే అర్ధ కిలో తెచ్చిండో, పావు కిలో తెచ్చిండో చూడండి, సజ్జలు అన్నమాట. ఇది కూడా నేను నానబెట్టి తింటాను. ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ. ఇది ఏంటంటే ఇది మిరియాలు, ఇది మిరియాలు అన్నమాట, మిరియాలు. ఇక లాస్ట్కి ఒక పెద్ద బ్యాగే ఉంది, బస్తా. ఆశీర్వాద్ గోధుమ పిండి. ఇక పొద్దున్నే చపాతీ చేయాలి కదా డైలీ, నేను చపాతీ ఎక్కువ తింటాను, రైస్ తినను. అందుకనేసి పెద్ద ప్యాకెట్, ఇది 5 కిలోలది, 5 కేజెస్ ఆశీర్వాద్. ఇవండి మా సరుకులు, ఈ నెల సరుకులు. ఇక ఏది కొంచెం అయిపోయినా అప్పుడప్పుడే తెప్పించుకుంటాను. ఇక ప్రస్తుతం మా ఆయన కొన్ని లేనివి ఇంట్లో, ఇవైతే తీసుకొచ్చిండు. ఒకటొకటి అయిపోగానే ఇక తీసుకొస్తాడు మా ఆయన, చెప్తే ఇక దగ్గరలోనే షాప్ ఉంది, తీసుకొస్తాడు. ఇక కొన్ని కొన్ని తీసుకొచ్చిండు. ఇక షాప్కి వెళ్ళేటప్పుడు ఇక ఫోన్ చేస్తాడు, ఏవేవి లేవో చెప్తే ఇక తీసుకొస్తాడు అనమాట. ఇవి మా నెల సరుకులు.
మీరు డిమార్ట్లో నుంచి తీసుకొస్తారా లేకపోతే కిరాణా షాప్ నుంచి తీసుకొస్తారా కామెంట్ చేయండి. నేను ఆ ముందు డిమార్ట్లో నుంచి తీసుకొచ్చేదాన్ని, ఇప్పుడైతే ఇక దగ్గరలోనే షాప్ ఉంది కాబట్టి మాకు తెలిసిన వాళ్ళే కొంచెం మంచిగా ఇస్తారు. మా ఆయనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ షాప్ ఉంది కిరాణా షాపు, మంచిగానే ఇచ్చేస్తాడు కాబట్టి మేము అక్కడనే కొంచెం డబ్బులు లేకపోయినా ఉద్దరైనా తీసుకొస్తాము. అక్కడ నుంచే మనీ ఉన్నప్పుడు ఇచ్చేస్తాము. అలా అని ఇక్కడ నుంచే తీసుకొస్తాము. మా దగ్గరలోనే ఉంది షాప్ కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఎవరైనా నా వెయిట్ లాస్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా, తెలుసుకోవాలనుకుంటున్నారా, అది కూడా నేను మన ఛానల్లో పెడుతూ ఉంటాను. ఇక కొంచెం ఒక 5 టు ఇలా బాగానే పెరిగిపోయాను, వెయిట్ పుటాన్ అయిపోయాను, మళ్ళీ తగ్గాలి. ఇక వెయిట్ లాస్ అవ్వాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా, నేను కూడా తగ్గాలనుకుంటున్నాను, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను. కాబట్టి అది కూడా వీడియో మీకు కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా పెడుతూ ఉంటాను. డైలీ మార్నింగ్ నేను ఏ డ్రింక్ తాగుతానో అది కూడా పెడుతూ ఉంటాను. సరేనా ఫ్రెండ్స్, ఈరోజు ఈ సరుకులు మీకు ఆశీర్వాద్ టిఫిన్కి కావాల్సినవి సామాన్లు ఇవండి. మా నెల సరుకులు ఇవి. ఆల్మోస్ట్ ఏవేవి లేవో అన్నీ చెప్తే ఇక తీసుకొచ్చిండు మా ఆయన. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ అయితే ఇప్పుడు తీసుకొచ్చాము. దీనికి ఎంత ప్రైస్ అయిందో కామెంట్ చేయండి. ఇవి అన్నిటిని కలిపి ఎంత ప్రైస్ అయిపోయిందో చెప్తే గెస్ చేయండి ఫ్రెండ్స్, మీ అంచనా ప్రకారం గెస్ చేయండి.